ఐపోలవరం మండల పరిధిలోని కేశనకుర్రు ఒకటి PHC వద్ద హోమియో వైద్యులు డాక్టర్ రిషిత ఆధ్వర్యంలో స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ సీనియర్ నాయకులు కలిదిండి అప్పల నరసింహరాజు, ఎక్కిరాజు పాల్గొని ప్రతిజ్ఞతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మహిళలు, కిషోర బాలికలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు కలిదిండి అప్పల నరసింహరాజు మాట్లాడుతూ స్త్రీలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉంటుందని తెలియజేశారు. ఉచిత ఆరోగ్య శిబిరాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ముఖ్యంగా బీపీ, మధుమేహం, నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వంటి అసంక్రమిత వ్యాధుల స్క్రీనింగు, పోషణ అభియాన్, తల్లి బిడ్డల సేవలు, కిషోర బాలికల ఆరోగ్య పరీక్షలు, టీబీ స్క్రీనింగు, మానసిక వైద్య సేవలు అందించారు. మరియు హోమియో వైద్యులు డాక్టర్ రిషిత హోమియో వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో సబ్ యూనిట్ అధికారి పిఎస్వి రాజకుమార్, ఎంపీహెచ్ఈఓ ఎం వెంకటేశ్వర్లు, ఆరోగ్య పర్యవేక్షకుడు K Ramesh, C H O Sampathi Sai Vinutha, Doddipatla Teja Visalakshi, staff nurses M Ramavathi, Sheikh Chandini, G Swapnakumari, L T P Madhavi, A N M J Kumari, P S S Kumari, health assistant C H Ganesh Goud, K Lovaraju, S Sudheer, M Ramesh, S Srinivas, ASHA కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పునాది అని గుర్తిస్తాను. నా కుటుంబం మరియు సమాజంలోని స్త్రీలు, యువతలు, పిల్లల కోసం క్రమం తప్పని ఆరోగ్య పరీక్షలు, స్క్రీనింగ్లు, సరైన పోషకాహారాన్ని ప్రోత్సహిస్తాను. సమతుల్య ఆహారం, టీకాలు, మానసిక శుభ్రత, శారీరక దారుఢ్యం వంటి ఆరోగ్యకరమైన ఆచారాలను రోజువారీ జీవితంలో ప్రోత్సహిస్తాను. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను స్వీకరించడం ఎంత ముఖ్యమో అవగాహన కల్పిస్తాను. ప్రతి స్త్రీ ఆరోగ్యంగా, ధైర్యంగా, శక్తివంతంగా ఉండే సమాజాన్ని నిర్మించడానికి కట్టుబడి ఉంటాను. దీని ద్వారా మా దేశ భవిష్యత్ ప్రకాశవంతంగా, ఆరోగ్యవంతంగా ఉంటుంది. అవసరమైనప్పుడు ప్రాణాలను రక్షించేందుకు మరియు సమాజానికి సేవ చేయడానికి రక్తదానం చేస్తాను. రవి, ఫోటో అలాగే ఉండండి ఒకసారి. ఒకసారి.
ఉమ్, ఉమ్.
మాకు పంపించండి సార్.
ఎల్టీగాని కొట్టండి కొంచెం పది మంది ఇరవై మంది వచ్చారు ఒకసారి. ఏది?